ఈరోజు వీడియోలో సాదా బ్లౌజు నేను పూర్తిగా చూపిస్తాను. మనం కటింగ్లో మిగులుతాయి కదా పీసులు, ఇలాంటి పీస్ తీసుకోండి. దీన్ని ఓపెన్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ రెండింటిని కలిపి కుట్టేసేయండి. పై పక్కన కుట్టేసిన తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. పై పక్కన ఒక కుట్టేసేయండి. ఈ పీస్ని లోపలికి మడిచి మరలా ఇంకో కుట్టేసేయండి. ఇప్పుడు మనకి వెనక ఫిల్టర్లు వేసుకోండి. ఇట్లా మడుచుకొని, ఎక్కువ పొడిగే కాకండి, ఎక్కువ పొడిగేస్తే బాగోదు. ఇట్లా రెండు పక్కల వేసుకోండి సమానంగా. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనం ఏవైతే డాట్లు పెట్టుకున్నామో అక్కడి నుంచి ఇలా క్రాస్గా 3 ఇంచులు పెట్టుకోండి. 3 ఇంచులు పెట్టుకొని వేసుకోండి. ఇటు ఉక్సులు కల్లి 2.5 పెట్టండి. సంఖ కల్లి కూడా ఇంక సంఖ కల్లి మనం మామూలుగా వేసేసుకోవచ్చు అనమాట. రెండింటికి వేసిన తర్వాత ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకొని ఎగస్ట్రా క్లాత్ తీసుకున్నాక ఇలా కుట్టి మళ్ళీ పై వైపుకు మడుచుకొని ఇలా కుట్టేసుకోవాలి. మనకి ఎగువ దిగువ ఉన్న ఖర్చులన్నీ కట్ చేసేసుకొని ఇలా క్రాస్గా గీసేసుకొని కట్ చేసుకోండి. ఏమన్నా వంపులు ఉంటే తీసేయండి. తర్వాత మనం ఏదైతే రెడీ చేసి పెట్టామో ఫ్రంట్ పార్ట్ని ఇలా షేప్ పట్టీలకి అటాచ్ చేసేసుకోండి. రెండు ఒకసారి రెండు సమానంగా ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత పై పక్కన రెండింటికి మనం ఫ్రంట్ పార్ట్ మీద పడేలాగా కుట్టేసేయండి. ఇప్పుడైతే ఉక్సులు పట్టి ఇలా లోపలికి మడుచుకోవాలి. ఉక్సులు పట్టీని ఎప్పుడైనా లోపలికి మడుచుకోండి. కాజాలు పట్టి లోపల నుంచి కుట్టాలి. తర్వాత ఇలా పైకి మడుచుకోవాలి. రెండు కుట్లు వేసాము చూడండి, ఆ రెండింటి మధ్యలో కాజాలు పడితే ఇట్లా బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి జాయింట్లు చూడండి. మనం బార్ పీసులు కటింగ్లో ఉంటాయి కదా, అవి తీసుకొని కుట్టిన తర్వాత ఆ ఎగు దిగులని కట్ చేసి తర్వాత క్రాస్ తీసుకుంటున్నాను. మనం ముందే తీస్తే క్రాస్ సరిగ్గా ఉండదన్నమాట, జాయింట్లు వేసినప్పుడు పోతాయి. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి కుడుతున్న వీడియోలో సంక కాడ నుంచి మొత్తం చూసుకొని చివరి నుంచి పెడతాం కదా, అలా కాకుండా షోల్డర్ కాడ నుంచి స్టార్ట్ చేశాను నేను. షోల్డర్ కాడ నుంచి కుట్టి ఇంకొక వైపు తర్వాత కుట్టాను అనమాట. ఇలాంటి పీస్ తీసుకొని క్రాస్ పీసులు ఇంక ఇవి మెడ పీస్ కండి. మనం ఇట్లా మెడ పెట్టేసుకొని కుట్టేసుకోవటం, అది లోపలికి మడుచుకొని మళ్ళీ ఇంకొక కుట్టేసేయండి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నిదానంగా కట్ చేసుకోండి. తర్వాత మనం ఇప్పుడు చేతి పనికి అనుకున్నంత వరకు మడిచేసుకొని ఆది బ్లౌజ్ తోటి ఆది బ్లౌజ్ చేయి లూజ్ ఎంత ఉందో చూసుకొని అక్కడికి కరెక్ట్గా గుర్తుపెట్టుకొని కుట్టేసుకోవటమే బార్ కుట్టు. సంఖ కూడా సేమ్ అలాగే చూసుకోండి. షేప్ పట్టీ కానీ నడుం కాడ మొత్తం.